సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఈ నెల నాలుగున నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు పేర్కొన్నారు. కలెక్టరేట్లోని ఆయన ఛాంబర్లో ఓట్ల లెక్కింపు ప్రక్రియపై జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డితో కలిసి మీడియా విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు మాట్లాడుతూ పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు సజావుగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశామని తెలిపారు. నంద్యాల పట్టణ శివారు ప్రాంతంలోని ఆర్జీఎం ఇంజనీరింగ్ కాలేజీలో నందికొట్కూరు, శ్రీశైలం అసెంబ్లీ నియోజకవర్గాలు, శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలు, ఫార్మసీ కాలేజీలో డోన్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ నెల నాలుగవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అనంతరం ఆరు గంటలకు ఈవీఎంల ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రారంభమవుతుందని కలెక్టర్ తెలిపారు.
నంద్యాల జిల్లాలో ఆ, ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించుకొని మనం కౌంటింగ్ రేపు నాలుగో తేదీన నిర్వహించుకోబోతున్నాం. దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ గురించి ఇప్పుడు మీకు వివరించబోతున్నాం. సో దీంట్లో మనకు ఆ, నంద్యాల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించి ఏడు సెగ్మెంట్స్ ఉంటాయి. ఒక సెగ్మెంటు పాణ్యం సంబంధించి ఆ, కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలో జరుగు- నడుస్తుంది. రిమైనింగ్ ఆరు సంబంధించిన సెగ్మెంట్ సంబంధించి ఇక్కడ R G M engineering college, Shantiram engineering college, Shantiram ఫార్మసీలో ఒకే లొకేషన్స్లో మూడు బిల్డింగ్స్లో ఆరు సంబంధించిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, అట్లా అదేవిధంగా ఆరు అసెం సెగ్మెంట్స్ ఆఫ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించి, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ కోసం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ సపరేట్ హాల్లో, అంటే మొత్తం పదమూడు హాల్స్లో ఈ కౌంటింగ్ జరుగుతుంది. సో అదేవిధంగా ఏ అసెంబ్లీ హాల్లో ఆ యొక్క పోస్టల్ బ్యాలెట్లు యావరేజ్న రెండు వేల నుంచి అట్లా మూడు వేల యావరేజ్ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా అదే అసెంబ్లీ కౌంటింగ్ హాల్లోనే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది. సో దీంతో పాటుగా సర్వీస్ ఓటర్స్కి ఏవైతే మేము పంపించామో, ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్ఫర్ చేశామో, అవి మాకు పోస్ట్లో వస్తున్నాయి. అవి కూడా మనకు నాలుగో తేదీ ఒక గంట ఏదైతే మనం ఎనిమిది గంటలకి మనము కౌంటింగ్ స్టార్ట్ చేస్తాం కాబట్టి బిఫోర్ వన్ అవర్ బిఫోర్ వచ్చేంత వరకు కూడా మేము తీసుకొని కౌంటింగ్ తీసుకొని ఏర్పాటు చేసాం. సో ఇప్పుడు అన్ని కూడా స్ట్రాంగ్ రూమ్స్ లో మనకు ఈ యొక్క ఆల్రెడీ ఈవీఎం సంబంధించి కూడా స్ట్రాంగ్ రూమ్ లో ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కూడా ఆయా ఆర్ఓస్ దగ్గర స్ట్రాంగ్ రూమ్ లో ఉన్నాయి. అవి కూడా పొలిటికల్ పార్టీస్ కూడా ఇక్కడికి తరలించి ఆ రోజు మార్నింగ్ నాలుగో తేదీన ఆ ఒక గంట ముందు, అంటే మనకు కౌంటింగ్ ఏజెంట్స్ కూడా మీ ద్వారా ఆ, వాళ్ళకి ఆల్రెడీ చెప్పాము. పొలిటికల్ పార్టీస్ అందరికీ రెండు రకాల మీటింగ్ ఇప్పటి వరకు ఎస్పీ గారు మేము కండక్ట్ చేశాము. పొలిటికల్ ఏదైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో వారు ఒక గంట ముందు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. గంట తర్వాత మనం అలౌ చేయమండి. సో ఎనిమిది గంటలకు మనకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గంట ముందు అంటే ఖచ్చితంగా ఏడు గంటల లోపే కౌంటింగ్ ఏజెంట్స్ మేము ఆల్రెడీ ఇచ్చిన ఫామ్ ఎయిటీన్లో వాళ్ళకి ఏదైనా అపాయింట్ చేసిన ఐడి కార్డుతో పాటుగా రెండో కాపీ అక్కడికి ఖచ్చితంగా తీసుకురావాలి. తీసుకొచ్చి డిక్లరేషన్ చేసిన తర్వాత మాత్రమే అది వాళ్ళని కౌంటింగ్ హాల్కి అలౌ చేయడం జరుగుతుంది. సో కౌంటింగ్ హాల్లో కూడా క్లియర్.